Hello friends, welcome back to our channel. మన భారతదేశంలో శివాలయం లేని ఊరు ఉండదంటే అతిశయోక్తి కాదు. ప్రతిరోజు నిత్యం పూజలు, అభిషేకాలతో పరమశివుడు పరవశించిపోతారు. ఆలయానికి వచ్చే భక్తులు ప్రత్యేక పూజలు చేయించి స్వామిని దర్శించుకుని తరించిపోతుంటారు. అలా ఏడాదంతా ఆలయం తెరిచే ఉంటుంది. కానీ మనం చెప్పుకోబోయే శివాలయం మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఆలయం ఏడాదికి ఒక్కరోజు మాత్రమే తెరుచుకుంటుంది. ఆ ఒక్కరోజు మాత్రమే ఆలయంలోని శివుడు భక్తులకు దర్శనమిస్తారు. మరి ఈ ప్రత్యేకమైన శివాలయం ఎక్కడుంది? ఏ రోజున ఆలయాన్ని తెరుస్తారు? ఆసక్తికర వివరాలు ఇప్పుడు మీకోసం. ఈ ప్రత్యేకమైన పురాతన శివాలయం అక్కడెక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో కొలువై ఉంది కేదారేశ్వర స్వామి ఆలయం. మహాశివరాత్రి రోజున మాత్రమే తలుపులు తెరుచుకునే ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. అందుకే ఇక్కడకు వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. శివరాత్రి పర్వదినాన స్వామివారిని దర్శించుకుని పునీతులవుతారు. అతి ప్రాచీనమైన కేదారేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు భక్తులు. అందుకే అభిషేక ప్రియుడైన ఆదిదేవుడికి శివరాత్రి పర్వదినాన అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఏడాదికి ఒకరోజు మాత్రమే ఆలయం తెరుచుకుని ఉండటంతో భక్తులు భారీగా పోటెత్తుతారు. ఆ రోజు రాత్రి అంతా ఆలయ పరిసరాల్లోనే ఉండి శివనామస్మరణ చేస్తారు. ఇలా శివనామస్మరణలతో ఆలయం మారుమ్రోగుతుంది. కేదారేశ్వర ఆలయం ప్రత్యేకత ఇదే. తూర్పు చాళుక్యుల కాలంలో బిక్కవోలు గ్రామంలోని గోలింగేశ్వర స్వామి గ్రామంలోని నలుదిక్కుల 4 శివాలయాలు నిర్మించారు. వాటిలో ఒకటైన ఆలయం కేదారేశ్వర ఆలయం. ఆనాడు జరిగిన యుద్ధాలలో ఈ ఆలయంలోని శివలింగం ధ్వంసం కావడంతో ఆలయం మూతపడింది. శివలింగం ధ్వంసం కావడం అరిష్టంగా భావించి ఆలయాన్ని మూసివేశారు. అలా నాటి నుంచి ఈ ఆలయాన్ని సంవత్సరానికి ఒకరోజు మహాశివరాత్రి రోజున మాత్రమే తిరిగి తెరుస్తున్నారు. శివరాత్రి పర్వదినాన భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.